తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో మాయమాటలు చెప్పి మోసగించిన విద్యానగర్కు చెందిన కిలాడీ లేడీ అరెస్ట్. గతంలో నిడదవోలు ఎస్బీఐ మేనేజర్గా పనిచేసిన చప్పిడి శ్రీనివాసుకు మాయమాటలు చెప్పి 1 కోటి 30 లక్షల రూపాయలు కాజేసిన మాయలేడి. పోలీసులను ఆశ్రయించిన మాజీ ఎస్బీఐ మేనేజర్ చప్పిడి శ్రీనివాస్. కేసు నమోదు చేసి రంగంలోకి దిగిన నిడదవోలు సర్కిల్ పోలీసులు. నిడదవోలు పోలీసులకు చిక్కిన లేడీ కిలాడి అంబటి ఉమా అలియాస్ శ్రావ్యారెడ్డిని అరెస్టు చేసిన నిడదవోలు పోలీసులు. గతంలో ఎస్బీఐ మేనేజర్ చప్పిడి శ్రీనివాసుతో బిజినెస్ లోన్స్ పేరిట పరిచయం పెంచుకున్న ముద్దాయి అంబటి ఉమా. నూజివీడు తదితర ప్రాంతాలలో పొలాలు ఉన్నాయని, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే లాభాలు వస్తాయని నమ్మించి ముంచేసిన మాయలేడి. డబ్బులు అడిగితే రేప్ చేశావని, నన్ను వాడుకుని మోసం చేశావని కేసులు పెడతానంటూ బ్లాక్మెయిల్ చేసిన మాయలేడి అంబటి ఉమా. నిండా మునిగాక పోలీసులను ఆశ్రయించిన ఫిర్యాది. కేసు నమోదు చేసి చాకచక్యంగా వ్యవహరించిన నిడదవోలు పోలీసులు. కిలాడీ లేడీ అంబటి ఉమను అరెస్టు చేసి ఆమె వద్ద నుండి 312 గ్రాముల బంగారం, 4 లక్షల 93 వేల రూపాయల నగదు, వివో ఫోనును స్వాధీనం చేసుకున్న పోలీసులు. అంబటి ఉమా వలలో మరో కొంతమంది ఉన్నారంటున్న పోలీసులు. పోలీసులను ఆశ్రయిస్తే బాధితులకు న్యాయం చేస్తామంటున్న నిడదవోలు పోలీసులు. జిల్లా ఎస్పీ నరసింహకిషోర్, కొవ్వూరు డిఎస్పీ దేవకుమార్, నిడదవోలు సిఐ పివిజి తిలక్ పర్యవేక్షణలో కేసును ఛేదించిన నిడదవోలు ఎస్ఐ జగన్మోహన్ రావు మరియు నిడదవోలు పోలీసులు.
27/7/2025వ తేదీన చప్పిడి శ్రీనివాస్ గారు నిడదవోలు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చారు. తనని ఈ శ్రావ్యారెడ్డి అనే ఆమె వ్యాపారం నిమిత్తం, అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం నిమిత్తం తన దగ్గర నుంచి దఫాదఫాలుగా సుమారు కోటి రూపాయల వరకు క్యాష్ తీసుకుందని, వ్యాపారం చేస్తానని చెప్పి, ఆ వ్యాపారం చేయకోకుండా, ఇతను తిరిగి డబ్బులు ఇవ్వకోకుండా తను మోసం చేసిందని గ్రహించి, డబ్బులు అడగడానికి వెళ్తే తిరిగి నీ మీద కేసు పెడతాను ఇదని చెప్పి బెదిరించినట్లు రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ ఆధారంగా crime number 96 of 2025 under section 318 clause 4, 351 clause 2గా కేసు నమోదు చేయడం జరిగింది. కేసు దర్యాప్తులో భాగంగా నిన్న ఈ ముద్దాయి అయినటువంటి శ్రావ్యారెడ్డి అనే ఆమెని అదుపులో తీసుకుని ఆమె ఇంటి వద్ద సోదా చేయగా సుమారు 312 గ్రాముల బంగారం అండ్ 4,93,000 క్యాష్ ఆమె ఇంటి వద్ద దొరికింది. ఈ వీటి గురించి ప్రశ్నించగా ఈ చప్పిడి శ్రీనివాస గారి దగ్గర నుంచి మోసం చేసి తీసుకున్న డబ్బులతోటి ఈ బంగారంని క్యాష్ బంగారం కొనుక్కున్నట్టు, అట్లనే అందులోని తను ఖర్చు పెట్టుకోగా మిగిలిన క్యాష్ 4,93,000 ఇంట్లో ఉన్నట్టు ఆమె కన్ఫెషన్లో చేసింది. సో మధ్యవర్తుల సమక్షంలో ఆ క్యాష్ 312 గ్రాముల గోల్డ్ సీజ్ చేయడం అయింది. సీజ్ చేసి ఈరోజు కోర్టులో ఫామ్ 60తో పాటు కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది. ఏమిటంటే ఈమె ఇలాగా డబ్బున్న వాళ్ళని ఇట్లా మాయమాటలు చెప్పి మోసగించే వాళ్ళ దగ్గర ఇట్లాగా డబ్బులు తీసుకోవడం ఈమెకి అలవాటు ఉంది.